ములుగు జిల్లాలో ఈ నెల పద్నాలుగున రామప్ప దేవాలయాన్ని మిస్ వరల్డ్ పోటీ మహిళలు సందర్శించనున్నారు. దీంతో ఆ రోజు పర్యాటకులకు అనుమతి ఉండదని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ తెలిపారు. కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్తో కలిసి నిర్వహించిన విలేకరుల సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. పద్నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో ముప్పై నుంచి ముప్పై ఐదు మంది సుందరీమణులు రామప్పను సందర్శిస్తారని, సుమారు మూడు గంటలు అక్కడ ఉంటారని చెప్పారు. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత లోపలికి ఎవరికీ అనుమతి ఉండదని, ఐదు కిలోమీటర్ల పరిధిలో డ్రోన్ కెమెరాలను నిషేధించామని వివరించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసేలా చర్యలు తీసుకుంటున్నామని, సుందరీమణుల పర్యటనకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కలెక్టర్ తెలిపారు. జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ మాట్లాడుతూ రామప్ప సందర్శన సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఆ రోజు పర్యాటకులకు అనుమతి ఉండదని చెప్పారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు ప్రణాళికతో విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నామన్నారు.
మిస్ వరల్డ్ ప్రోగ్రామ్ ఏదైతే ఫోర్టీన్త్ మే రామప్ప లో జరుగుతుందో దాని గురించి ఆ, రామప్ప ప్రాంగణం including Haritha hotel and boating area completely tourists కి క్లోజ్ ఉంటుంది. ఆ ఊర్లో పాలంపేట గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో అక్కడ ఆ ఆర్చ్ నుంచి యాక్సెస్ కంట్రోల్ అనేది ఎస్టాబ్లిష్ చేయబడుతుంది. Only authorized personnel only can enter that premises. No drone flying zone ఏరియాగా declare చేస్తూ ఒక ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ కల్చర్, తెలంగాణ భాష, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ ఫుడ్ ప్రతి ఒక్కటిని మనము ప్రతిబింబించే, మనము ఇంటర్నేషనల్ స్థాయికి ఎక్స్పోజ్ చేసే ఒక అవకాశం.
మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ ములుగు జిల్లా రామప్ప టెంపుల్ విజిట్కి రావడం జరుగుతుంది. Almost thirty five plus countries నుంచి కంటెస్టెంట్స్ వస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్. చాలా పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సీసీటీవీస్ మనకు ఇన్స్టాల్ ఇన్స్టాలేషన్ చేస్తూ, సో సెక్యూరిటీ మెజర్స్ అంతా చాలా ప్రాపర్గా ప్రిపేర్ చేసి, థౌజండ్ పోలీస్ పర్సనల్ని డిప్లాయ్ చేస్తూ బందోబస్తు ఏర్పాటు చేసి.